రంగారెడ్డి జిల్లా కుంట్లూరు పెద్ద చెరువు కబ్జాపై హైడ్రా సర్వే చేస్తున్న స్థలాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. పెద్ద చెరువును కబ్జా చేసి రోడ్డు వేస్తున్నారన్న ఫిర్యాదుతో హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. మున్సిపల్ నిధులతో రోడ్డు నిర్మాణానికి తీర్మానం చేయడంపై పెద్ద అంబర్పేట్ మున్సిపల్ కమిషనర్ రవీందర్ రెడ్డిపై రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో కమిషనర్పై యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు సమాచారం. చెరువు భూమిలో రోడ్డుకు నిధులు ఎలా కేటాయిస్తారని ప్రశ్నించారు. సర్వే త్వరగా పూర్తి చేసి చెరువు పట్టా భూమి బార్డర్లో రోడ్డు ఫిక్స్ చేయాలని ఆదేశించారు. ఇక చెరువు స్థలంలో రోడ్డు వేస్తే తొలగించాలని సూచించారు.
చెప్పి ఇచ్చినారు. సో ఇక్కడికి వచ్చి చెక్ చేసినాము. ఇది మన కుంట్లూరు విలేజ్, ఈ అబ్దుల్లాపూర్ మెట్ మండల్ దీని కింద వస్తున్నది, పెద్దఅంబర్పేట మున్సిపాలిటీ అంతేనా? అది మున్సిపాలిటీ పెద్దఅంబర్పేట.
ఓకే, అన్ని లోగోలు ఓకే.
సో దీనికి గతంలో తీర్మానం చేసి one eighty five survey number నుంచి రోడ్డు వేయాలని చెప్పేసి తీర్మానం ఏదో ఉన్నది. ఇది ప్రిలిమినరీ నోటిఫికేషన్ కూడా అయినటువంటి ఈ చెరువు ఇది.
ఓకే ఓకే
సో దీనికి మన one eighty five survey number మనకి కెడస్ట్రల్ మ్యాప్ ప్రకారం అదంతా కూడా ఎఫ్టీఎల్ వస్తున్నది. సో దాన్ని బార్డర్లో నుంచి వేసుకునే దానికి వాళ్ళకి మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే చెరువులో నుంచి రోడ్డు వెళ్ళొద్దు, చెరువు ఎడ్జ్ నుంచి వేసుకొని వాళ్ళ వాళ్ళ పట్టా ల్యాండ్స్కి ఖచ్చితంగా ల్యాండ్ వాళ్ళకి దారి కావాలి కదా, అది కూడా ఉండాలి.
కరెక్టే మరి.
సో దానికి ఏం అబ్జెక్షన్ లేదు. ఇది వేసిన దానికి ఇదంతా మొత్తం తీసేయాల్సి వస్తుంది. బాట అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఇసుక రంగారెడ్డి జిల్లా కుంట్లూరు పెద్ద చెరువు కబ్జాపై హైడ్రా సర్వే చేస్తున్న స్థలాన్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. పెద్ద చెరువును కబ్జా చేసి రోడ్డు వేస్తున్న ఫిర్యాదుతో హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క అటు అధికారుల పైన రంగనాథ్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది, ఏంటి?
ఎస్ సునీత, నిన్నటి నుంచి కూడా అక్కడ సర్వే వాళ్ళు ఇప్పటికే హైడ్రా అధికారులు అయితే కుంట్లూరు వద్ద ఉన్నటువంటి పెద్ద చెరువు అయితే కబ్జా చేస్తున్నటువంటి కొంతమంది కొంతమంది ఆక్రమణకి గురి చేస్తున్నారంటూ కూడా అక్కడ ఒక గ్రామస్తులు అయితే ఇప్పటికే హైడ్రా కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న కూడా నిన్నటి నుంచి కూడా అక్కడ సర్వే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న కూడా సర్వే వాళ్ళు అక్కడ పూర్తిగా సర్వే చేస్తున్నటువంటి టైంలో అక్కడ ఎవరైతే ఉంటారో రోడ్డు వేసినటువంటి అధికారులు ఉంటారో వాళ్ళైతే పూర్తిగా అడ్డుకోవడం జరిగింది. వాగ్వివాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు అడ్డుకోవడం, వారికి సర్ది చెప్పడం, తర్వాత సర్వే యథావిధిగా కొనసాగింది. అయితే ఈ రోజు కూడా ఈ రోజు అక్కడికి స్వయంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అక్కడికి వెళ్లడం, కుంట్లూరు పెద్ద చెరువు కబ్జా చేసి రోడ్డు వేస్తున్నారని చెప్పేసి ఆరోపణలతో కూడా నిన్నటి నుంచి సర్వే చేస్తున్నటువంటి హైడ్రా అధికారులతో పాటు ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఈ రోజు అక్కడికి చేరుకోవడం జరిగింది. అయితే మున్సిపల్ నిధులతో పాటు ఇటు రోడ్డు నిర్మాణానికి తీర్మానం చేయడంపై అయితే ఇటు పెద్ద అంబర్పేట వద్ద మున్సిపల్ కమిషనర్ రవీందర్ రెడ్డిపై కూడా ఇటు ఆగ్రహం వ్యక్తం చేశారు రంగనాథ్. అయితే త్వరలో కమిషనర్ పై కూడా యాక్షన్ తీసుకోవడం ఉంటుందని చెప్పేసి కూడా ఇటు హైడ్రా కమిషనర్ అయితే చెప్పడం జరిగింది. సో తీసుకునే ఛాన్స్ కూడా ఉందనే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు కూడా అక్కడ ఏదైతే పెద్ద చెరువు ఉందో ఆ పెద్ద చెరువు ఎంత మేరకు కబ్జా అయింది, ఎంత మేరకు ఎంత విస్తీర్ణంలో ఉంది, ఆ తీరుగా అయితే ఇప్పుడు సర్వే అయితే ముందుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే చెరువు భూమిలో ఎలా రోడ్ రోడ్డుకు నిధులు ఎట్లా కేటాయిస్తారని చెప్పేసి ఇటు కమిషనర్ కూడా కమిషనర్ అడగడం జరిగింది. కమిషనర్ పై సీరియస్ కూడా అవ్వడం జరిగింది. అయితే సర్వే త్వరగా పూర్తి చేసి ఇటు చెరువు పట్టా భూమి బార్డర్ లో అయితే రోడ్డు ఫిక్స్ చేయాలని కూడా ఇటు హైడ్రా సిబ్బందికి అయితే హైడ్రా కమిషనర్ అయితే సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు చెరువు స్థలంలో రోడ్డు వేస్తే ఖచ్చితంగా అది తొలగిస్తాము, తొలగించాల్సిందే అని చెప్పేసి ఇటు హైడ్రా సిబ్బంది కూడా ఇటు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద రెండో రోజు ఇటు హైడ్రా సర్వే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇదే సర్వే సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్తిగా అక్కడ సర్వే చేస్తున్నటువంటి టైంలో పూర్తిగా ఎవరి నుంచి కూడా ఎలాంటి ఆటంకం కాకుండా, ఎందుకంటే నిన్న ఆల్మోస్ట్ అక్కడ రోడ్డు వేసినటువంటి నిర్మాణం వేసినటువంటి కొంతమంది అయితే అడ్డుకోవడం జరిగింది. అలాంటివి ఈ రోజు చోటు చేసుకోకుండా పూర్తిగా పోలీసు వాళ్ళతో అక్కడికి వెళ్ళి పూర్తిగా సర్వే అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. సునీత.